Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో మీ అందరికీ ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఒక్క రూపాయి కూడా ఖర్చు కాకుండా మన ఇంట్లోనే అరోమా క్యాండిల్స్ ఎలా చేయాలో చూద్దాం. అది డిజైనర్ పీస్ లాగా బయట కొనాలంటే వందల రూపాయలు ఉంటాయండి. అలా కాకుండా మన ఇంట్లో పడేసే వస్తువులతో మన చేత్తో చేసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరే కదా. అవి ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఇలా కొద్ది కొద్దిగా వాడి పక్కన పెట్టేసిన క్యాండిల్స్ని అంతా కూడా కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. అలా కలెక్ట్ చేసి పెట్టుకున్న ఈ క్యాండిల్స్ని మనము వాటి మధ్యలో ఉండే థ్రెడ్స్ అంతా తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. ఈ క్యాండిల్స్ వెలుగుతున్నంతసేపు మన ఇంట్లో చాలా మంచి సువాసన అయితే ఉంటుంది. అలాంటి క్యాండిల్స్ ఎలా చేయాలో చూద్దాం. చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ముందుగా మనము కలెక్ట్ చేసుకున్న క్యాండిల్స్ అంతా తీసుకొని వాటిల్లో మధ్యలో థ్రెడ్స్ ఉంటాయి కదా, ఆ థ్రెడ్స్ అంతా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఆ థ్రెడ్స్ కూడా మనకు అవసరమే. మనము ఇప్పుడు జీరో కాస్ట్తో క్యాండిల్స్ చేయబోతున్నాము. అందువల్ల మళ్ళా థ్రెడ్ కోసం వేరే కొనాల్సిన అవసరం లేదు. వీటిల్ని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇవంతా కలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ క్యాండిల్స్ వెలుగుతున్నంతసేపు అరోమాటిక్గా ఉంటుంది. మనము ఫంక్షన్ టైంలో కానీ అవి మనం చక్కగా వీటిల్ని రెడీ చేసుకొని అరేంజ్ చేసుకోవచ్చు. ఈ క్యాండిల్స్ని అంతా ఇలా తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఏ గిన్నె అయినా పర్వాలేదు. నేను ఎక్కువగా దీంట్లో గోరింటాకు చేస్తూ ఉంటాను, దాంట్లోనే వేసాను. ఇలా అన్ని ముక్కలు ఈ గిన్నెలోకి యాడ్ చేసుకోవాలండి. ఈ చిన్న చిన్న థ్రెడ్స్ అయితే మనకు అవసరం ఉండదు. కొద్దిగా పొడవుగా ఉండే థ్రెడ్స్ అయితే మనకు యూజ్ అవుతాయి. మళ్ళీ వేరే థ్రెడ్ యూజ్ చేసుకోకుండా ఆ థ్రెడ్స్ని యూజ్ చేసి మనము క్యాండిల్స్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ప్రిపేర్ చేయబోయే క్యాండిల్స్ చాలా చాలా బాగుంటాయి, ఎంతో ఈజీ. ఒకసారి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనము క్యాండిల్స్ వేసిన గిన్నె కంటే కొద్దిగా పెద్దగా ఉంటే సరిపోతుంది. మునక్కుండా చూసుకోవాలన్నమాట. వాటర్లో మనం పెట్టే గిన్నె మునగకూడదు. అంటే క్యాండిల్స్ వేసాం కదా, ఆ గిన్నె మునగకుండా ఇలా పెట్టుకొని డబల్ బాయిలింగ్ పద్ధతిలో ఈ మైనాన్నంతా చక్కగా కరిగించుకోవాలి. ఈజీగా కరిగిపోతుంది. ఇలా కదుపుతూ ఉన్నామంటే ఒక టూ త్రీ మినిట్స్లోనే చక్కగా అంతా మెల్ట్ అయిపోతుంది. ఏమీ ప్రాబ్లం లేదు. వాటర్ బాయిల్ అవుతూనే ఇది కూడా కరుగుతూ ఉంటుంది. మనం డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టకూడదండి. ఈ మైనం ఒక్కోసారి రగులుకుండే అవకాశం కూడా ఉంది ఎక్కువ హీట్ జనరేట్ అయినప్పుడు. అలా కాకుండా ఇలా వాటర్లో మనము గిన్నె పెట్టి కరిగించుకున్నామంటే ఈజీగా కరుగుతుంది. చూసారు కదా, చక్కగా కరిగిపోయింది. దీంట్లో నేను కలర్ కోసం కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేశాను. ముందే అంత మంచి కలరే వచ్చింది, కొద్దిగా యాడ్ చేశాను కానీ దీంట్లో అదైతే కలవలేదనిపించింది, కిందనే ఉండిపోయింది కలర్ అంతా. అదేవిధంగా మనము క్యాండిల్స్ వెలుగుతున్నంతసేపు మంచి అరోమా వచ్చేదానికోసము నేను ఒక మంచి ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేశాను, న్యాచురల్ ఫ్లేవర్, మన మనందరి ఇళ్ళల్లో ఉండే జవాది పౌడర్. ఈ జవాది పౌడర్ యూజ్ చేయడం వల్ల చాలా చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. దీంతో నేను ఇంకొకసారి ఆ వీడియో షేర్ చేస్తాను. దాంట్లో కొద్దిగా ఈ జవాది పౌడర్ యాడ్ చేసుకొని అంతా కరిగేటట్టు కలుపుకోవాలి. మనము కలర్ యాడ్ చేసేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. అవంతా ఆఫ్ చేసి అట్లా పెట్టినా పర్వాలేదు, గడ్డ కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు మన ఇంట్లో ఉండే గాజు గ్లాస్ కానీ ఇలాంటి బాటిల్స్ కానీ ఏదైనా తీసుకొని మన టేస్ట్కి తగ్గట్టుగా ఇలా ఫ్లవర్స్ కానీ లేదా చమ్కీలు కానీ యాడ్ చేసుకున్నామంటే చాలా అందంగా ఉంటుంది క్యాండిల్ వెలుగుతున్నంతసేపు. అదేవిధంగా ఇక్కడ మనం రోజ్ పెటల్స్ యాడ్ చేస్తున్నాము, ఆ స్మెల్ కూడా చక్కగా వస్తుంది మనకి. ఒత్తి కోసం మనము ఇందాక క్యాండిల్స్ నుంచి తీసిన థ్రెడ్ను పక్కన పెట్టేసాం కదా, దాన్నే టూత్ పిక్ పెట్టి ఇలా పెట్టేస్తూ ఉన్నాను. ఇలా పెట్టడం వల్ల మనకు అటు ఇటు పడకుండా మిడిల్లోనే ఒత్తి అయితే ఉంటుంది, లేదంటే పడిపోతుంది మనము ఈ లిక్విడ్ పోసినప్పుడు. అలా కాకుండా ఇలా అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మిడిల్లోనే ఉంటుంది. గ్లాస్ కదా ఇది, వేడి ఎక్కకుండా మిడిల్లో వెలుగుతూ ఉంటే ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఒక సైడ్కి పడిపోయింది అనుకోండి, గ్లాస్ బ్రేక్ అయ్యే అవకాశం కూడా ఉంది. అందుకోసంగా నేను మధ్యలో వచ్చేటట్టుగా ఇలా టూత్ పిక్తో అరేంజ్ చేస్తూ ఉన్నాను. నాలుగు బాటిల్స్ తీసుకున్నాను. ఇవి కూడా జామ్ బాటిల్స్ అండి, చిన్న చిన్న జామ్ బాటిల్స్. అయిపోయిన తర్వాత నేను ఎత్తి పెట్టుకొని ఇలా యూజ్ చేస్తూ ఉన్నాను. కరిగించుకున్న ఈ మైనాన్ని అంతా వీటిల్లో పోసుకోవాలండి. అన్ కరెక్ట్గా నాలుగు బాటిల్స్ సరిపడా వచ్చేసింది నాకు ఇక్కడైతే ఈ లిక్విడ్. ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము వేసిన జవాది పౌడర్ వల్ల క్యాండిల్ వెలుగుతున్నంతసేపు మంచి అరోమా వస్తూ ఉంటుంది. అదేవిధంగా కలర్ కోసం కూడా ఫుడ్ కలర్ యాడ్ చేశాను. చాలా కలర్ఫుల్గా ఉందండి. ఈ బాటిల్స్ని మనకు నచ్చినట్లుగా లేసులతో అలాగే చెమ్కీలతో కానీ ఏదైనా సరే చక్కగా అరేంజ్ చేసుకోవచ్చు మీ మీ టేస్ట్ని బట్టి. ఇలా నేను ఎక్స్ట్రాగా ఉండే ఒత్తిని కూడా కట్ చేసి పెడుతున్నాను. మరీ పొడవుగా ఉంటే తొందరగా అయిపోతుంది కదా, పెద్ద పెద్ద మంట వచ్చేస్తుంది, మనకు అవసరం లేదు అదంతా. అందుకే ఎక్స్ట్రా ఒత్తి నాలుగు బాటిల్స్లో ఉండే ఒత్తులంతా కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇలా ఉన్నాయి మన క్యాండిల్స్ అయితే. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఆరెంజ్ కలర్తో చాలా బాగున్నాయి కదా.
వీటికి మనం మన దగ్గర ఉండే చెమ్కీలు కానీ ఏదైనా అంటించుకోవచ్చు. నేను ఫెవికాల్ యూజ్ చేస్తూ చెమ్కీలు ఉంటే వాటిల్ని అరేంజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఇంకేదైనా ఉన్నా కూడా పెట్టుకోవచ్చు, లేసులు కూడా అంటించుకోవచ్చు, చాలా బాగుంటాయి. వీటిని మనకు నచ్చినట్లుగా మనకు టైం ఉన్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటాయండి. క్యాండిల్ లైట్ డిన్నర్ అనేసి బయటకు వెళ్ళి వేల రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటాము. మన ఇంట్లోనే మనం ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. లేదా చిన్న చిన్న ఫంక్షన్లప్పుడు మనము ఇంట్లో ఇలా వెలిగించి ఒక మూల పెట్టామంటే చక్కగా మంచి సువాసన వెదజల్లుతూ క్యాండిల్స్ వెలుగుతూ ఉంటాయి. మన పాత డ్రెస్సులు ఉండే లేసులు కానీ లేదా వాటికి వచ్చిన ఇలాంటి చమ్కీలు కానీ ఏదైనా కలెక్ట్ చేసి పెట్టుకొని వాటిల్ని చక్కగా ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. క్యాండిల్స్ వెలిగేటప్పుడు చాలా షైనీగా చాలా బాగుంటాయండి. వెలుగు రిఫ్లెక్ట్ అయ్యి మనకు మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ నేను వెలిగించి చూపిస్తాను. ఎక్కువసేపు వెలగడానికి మనం ఇంకొంచెం అరేంజ్మెంట్ చేసుకోవచ్చు. ఎక్కువ సేపే కాదండి, అందంగా కూడా కనిపిస్తుంది. ఇలా వెలిగించి పెట్టామంటే ముందుగా ఒక గాజు బౌల్ తీసుకొని కొద్దిగా వాటర్ వేసి మన ఇంట్లో ఏదైనా ఇలాంటి పాత క్లిప్స్ అలాంటివి ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. లేదా ఇలా ఫ్లవర్ పెటల్స్ వేసుకోవచ్చు. లేదా ఇంతకుముందు నేను చూపించినట్లుగా చెమ్కీలు ఉంటాయి కదా, వాటిని కూడా అరేంజ్ చేసుకున్నామంటే కూడా చక్కగా అందంగా ఉంటాయి. మనము అక్కడక్కడ వెలిగించి పెట్టామంటే బర్త్డే ఫంక్షన్స్ కానీ ఏదైనా మన ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఇలా చేసి చూడండి, వచ్చిన గెస్ట్లు కూడా ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఇప్పుడు నేను లైట్ ఆఫ్ చేసి కూడా చూపిస్తాను చూడండి ఎంత అందంగా ఉంటుందో. ఈ గాజు బౌల్లో పెట్టాం కదా, ఇంకా చక్కగా అందంగా కనిపిస్తూ ఉంది, షైనీగా. అదేవిధంగా రిఫ్లెక్షన్ అంతా చుట్టూ పడి ఇక్కడ గమనించారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ క్యాండిల్. మనమే చేసామని చెప్తే తప్ప ఎవరికి తెలియదండి, అంత చక్కగా ఉంటుంది. మీ దగ్గర ఉండే గాజు బౌల్స్ దేంట్లో అయినా సరే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇందాక నేను ఫ్లవర్స్ వేసాను, ఇప్పుడు ఓన్లీ చమ్కీలు వేసి ఈ క్యాండిల్ పెట్టి వెలిగించి చూపిస్తున్నాను. ఆ చమ్కీల పైన లైటింగ్ పడి చాలా బాగా మెరిసిపోతూ ఉంది. చుట్టూ కూడా వీడియోలో అంత చక్కగా కనిపించలేదు కానీ డైరెక్ట్ అయితే చాలా నచ్చింది నాకైతే. మీకు ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ క్యాండిల్స్తో పని అయిపోయిన తర్వాత వీటికి మూత పెట్టి కూడా చక్కగా మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఎక్కువసేపు క్యాండిల్స్ అనేది వెలుగుతాయి. అదేవిధంగా ఈ మూత పెట్టి ఉంచడం వల్ల మనకు దాంట్లో ఉండే మంచి స్మెల్ అయితే బయటికి పోకుండా చక్కగా ఉంటుంది. మనకు అవసరం అయినప్పుడు తీసుకొని వెలిగించుకోవచ్చు, అవసరం తీరిపోతే మళ్ళీ మూత పెట్టి పెట్టుకోవచ్చు అండి. ఇదేనండి ఈరోజు వీడియో.
Thank you for watching.